పవన్ కళ్యాణ్ గారి కూడా దీని మీద మాట్లాడితే బాగుంటుంది రాష్ట్ర ప్రజలకి ఓ భరోసా వస్తుంది సార్ థ్యాంక్ యూ అధ్యక్ష ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి అధ్యక్ష ఇది ఒక పార్టీకి సంబంధించో లేదంటే కొద్దిమంది ఒక ప్రాంతానికి సంబంధించి మొత్తం రాష్ట్రానికి సంబంధించింది చాలాసార్లు పదే పదే నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అధ్యక్ష ఇది చాలా భావోద్వేగం చాలా త్యాగాల మధ్య నడు నడుమున వచ్చిన స్టీల్ ప్లాంట్ అధ్యక్ష ఇది గతంలో కూడా గత వైసీపీ పాలనలో కూడా అది ప్రైవేటీకరణ జరగబోతోంది ఆ రోజున మన గౌ గౌరవ మనం మంత్రి గారు చెప్తున్నాడు అచ్చినాయుడు గారు చెప్తున్నాడు ఎందుకు ఆ రోజు ధర్నా చేశారు వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే దానికి ఆ ఆ సమయం ఆ సమయంలో జరిగింది ఏంటంటే కొంతమంది కార్మిక సంఘాల నాయకులు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం మీకు ఇస్తామని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష మా అందరితో సహా ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక ఇదే అభ్యర్థిని ఇచ్చారు ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారో మేము అంతే కమిటెడ్గా ఉన్నాం ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో ఫిబ్రవరిలో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష హోంమంత్రి అమిత్ షా గారిని కలిసి వారికి నేను ఇచ్చింది కూడా ఏంటంటే ఇది మాకు చాలా భావోద్వేగాలతో కూడింది చాలా త్యాగాలతో కూడింది దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకండి అని చెప్పాం అధ్యక్ష అలాగే మీరు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఆ సమయంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను కూడా దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే మేమే ముందుండి దాన్ని ఆప్ చేసాం అధ్యక్ష ఇది పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ లాభ లాభసాటిగా ఉన్నాయి లాభాలు దిశగా నడుస్తున్నాయి కొద్దిపాటి నష్టాలు దిశగా నడుస్తున్నాయి వాటిని ముందుకు తీసుకెళ్లాలి ప్రభుత్వాల పిఎస్యూస్ నడవాలనేది మా ఆకాంక్ష మా ఇట్ కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్ చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష దాన్ని స్కిల్ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాన్ని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేశాను అధ్యక్ష సో విఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్టువేట్ అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టీల్మెంట్ ఇది ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పి ఇది ఆంధ్ర విశాఖ హక్కు ఆంధ్ర హక్కు మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరగ ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ ప్రాణత్యాగాలతో అయింది ఇందాక మంత్రులు మాట్లాడుతు ఒకటి రెండు విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు తృప్తిని బయత్నాలు అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లోకి నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించమా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కష్టకా ఏమైనప్పటికీ కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రేవేట ముంచాలి అధ్యక్ష ఆ రోజు స్వయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభ సభకు వచ్చినప్పుడు సాక్షిత్వం ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సాక్షిగా లక్షాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం శిల్పి ప్రేవేటీకాని చేయడం వీలు లేదు మేము మేము అధ్యస్తున్నాము ఇది మా ఇది మా అత్తగా ఇది మా సెంటిమెంట్ అని చెప్పి సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపం చేస్తాను చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ నేతలు కమిట్మెంట్ తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం బాధిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరపున మా బాధ్యతగా ఈ ఒక్కరి ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏదో ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడతాం అధ్యక్ష దాన్ని కాపాడే ప్రయత్నిస్తాం అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదు పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రయోజనం చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సెంట్ చేయాలని కోరుతున్నాం అధ్యక్ష ఇంకా లేదండి కూర్చోండి మున్సిపల్ రెవెన్యూ రిప్లై చెప్తారా సార్ ప్రతిపక్ష నాయకులు బొత్స గారు అడిగిన దానికి సార్ ఆ రోజులు కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం సార్ ది హ్యావ్ టేకెన్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దాన్ వీఆర్ ఆర్ రియల్ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్ మాట్లాడుతున్నా కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్షుడు ఆల్ పార్టీ మీరు చేయండి మేము తీసుకెళ్తే మేము అందరం వస్తామని మాట్లాడే వాళ్ళు మేబీ దెరింట్ కన్సిడర్డ్ సార్ అధ్యక్షుడు

వినండి రామారావు వినండి వినడానికి అభ్యంతరం ఏముంది వినడానికి అభ్యంతరం ఏముంది ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపేత ఆపే ఆపేత శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ రావాలని మాకు ఆ శక్తి ఉంది అది ఉంది కాబట్టి

శ్రీకరణ శుద్ధిగా వారి గనుక ఆపండి ఉంటే అసలు రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యింది అది కూర్చోండి ఇంకొద్దు కూర్చోండి ఇంకొంచండి కూర్చోండి ఇంకోదు కూర్చోండి శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ రావాలి మాకు ఆ శక్తి ఉంది

త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం ఏంటంటే